హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. చాలా రోజులైంది వీడియో చేయక, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను అనమాట. ప్రధానంగా ఈరోజు ఎందుకు వచ్చానంటే, చాలామంది అయితే ఫోన్ చేసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అంత ముందు కూడా మన దగ్గర మాలలు కొన్న వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, నియమాలు ఏంటి కరుంగలి మాలకి. చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. యూట్యూబ్లో రకరకాలుగా అంటే చాలామంది అమ్ముతా ఉన్నారు. వాళ్ళు మరి ఎక్కడి నుంచి తెచ్చి అమ్ముతున్నారో ఏందో, కొంతమంది ఏమో మేము పాతాళ శంభి మురుగన్ టెంపుల్ నుంచి తెచ్చి అమ్ముతున్నాము అంటున్నారంట. కొంచెం జాగ్రత్త చూసి కొనుక్కోండి, మోసపోవద్దు. టెంపుల్ వాళ్ళు ఎందుకు అమ్ముతారు, అలా అమ్మితే అది కమర్షియల్ కదా. అదొకటి. మెయిన్ నియమాల గురించి ఈ వీడియోలో నేను చెప్తాను. నియమాలు, కరుంగల్ మాల యొక్క నియమాలు ఏంటి అంటే, మొదటిది అసలు ఈ మాల వేసుకుంటే మనకు ఉపయోగాలు ఏంటి, అవి చూసిన తర్వాత నేను 1 by 1 మీకు నియమాలు చెప్తా. నెంబర్ 1, నరదిష్టి. నరదిష్టి తగలకుండా ఉండడానికి మనం కరుంగల్ మాల వేసుకుంటాం, ధరిస్తాం. ఈ మాల ధరించడం వల్ల నరదిష్టి అనేది మన దరిదాపులకు రాదు. ఈ నరదిష్టి అనేది ఎప్పుడు ఎలా తగులుతుందో మన అందరికీ తెలియదు. అది మన ఇంట్లో ఉన్నప్పుడు, మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు మనకు నరదిష్టి రూపంలో తగలొచ్చు. లేదు అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు, అవి ఎంత మనకు తెలియదు, అక్కడైనా నరదిష్టి అనేది తగలవచ్చు. కనుక ఈ మాల ఎప్పుడైనా ధరించవచ్చు, అది ఇంట్లో ఉన్నప్పుడైనా, బజార్కి వెళ్ళేటప్పుడైనా, ఎక్కడికైనా. ఇంకొకటి సెకండ్ పాయింట్, ఎందుకు మనం ధరిస్తున్నాం? పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్. అంటే మనలో నెగిటివ్ ఎనర్జీ రాకుండా, నెగిటివ్ వైబ్రేషన్స్ లేకుండా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్ కోసం ధరిస్తున్నాం. అలాంటప్పుడు ఈ మాలని, ఈ నియమాలు ఆ నియమాలు అని ఉన్నప్పుడు పక్కన పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? నైట్ నిద్రపోయేటప్పుడు మనకి నెగిటివ్ ఎనర్జీ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది, అది మనందరికీ తెలుసు. చీడ అదే పిచ్చి పిచ్చి కళలన్నీ వస్తూ ఉంటాయి. ఆ కళలన్నీ అదంతా నెగిటివ్ కదా, నెగిటివ్ ఎనర్జీ. అవన్నీ రాకుండా ఉండాలంటే ఈ మాల మనం నైట్ టైం నిద్రపోయేటప్పుడు కూడా ధరించవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇంకొకటి, మనం జాబ్ చేసినా, బిజినెస్ చేసినా, ఇంకే వర్క్ చేసినా మనకైతే ఇంప్రూవ్మెంట్, గ్రోత్ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మాలని మనం ఖచ్చితంగా ధరించాలని చెప్పాను. అదొక నియమం, అదొక ఉపయోగం. అలాంటప్పుడు కూడా ధరించవచ్చు. అటువంటి వాళ్ళకి కూడా ఏమీ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, నియమాలు ఏం లేవు అనమాట. అందరూ ధరించవచ్చు, ఏ పని చేసుకునే వాళ్ళైనా ధరించవచ్చు అది. తర్వాత మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ధరించవచ్చు, అది కూడా చెప్పాము. అలాంటప్పుడు ఎటువంటి వారైనా ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ హ్యాపీగా ధరించవచ్చు అనమాట. ఇవి కాకుండా మన మీద ఎవరన్నా చెడు ప్రయోగించినా కానీ ధరించవచ్చు అని చెప్పుకున్నాం. అవును, బ్లాక్ మ్యాజిక్ అలాంటివి మన దరిదాపులు రాకుండా ఉంటుంది, అది అందుకు ధరించవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా ఇంకొక విషయం చెప్తాం మీకు. ఇప్పుడు మనము ప్రతిరోజు మన బిజీ లైఫ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్తూ ఉంటాం. వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది వాళ్ళలో ఉండే నెగటివ్ మొత్తం పోవాలని మనము ఈరోజు నైట్ ఇంటికి వెళ్తుంటే అదే దారిలో ఉదయాన్నే వస్తుంటే మనందరికీ తెలుసు, చూస్తుంటాం మనం కొబ్బరికాయలు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయలు అంతా దిష్టి తీసి పసుపు కుంకుమ అంతా వేసి అక్కడ టెంకాయలు అన్నీ కొట్టుంటారు. అది మనకు తెలియకుండా దాటేస్తాం, ఆ నెగిటివ్ ఎనర్జీ మనకు తగులుకుంటుంది.
చాలామంది చూసే ఉంటారు. అలాంటప్పుడు ఈ మాలగాని వేసుకొని ఉండుంటే అటువంటి నెగిటివ్ ఎనర్జీ మన దరిదాపుల్లోకి రాదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడిగారు చావులకు పోవచ్చా అని. పోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకు ఈ మాల వేసుకునేది? చెడు మన జోలికి రాకుండా ఉండడానికే కదా మాల ధరించేది. అలాంటప్పుడు అక్కడ ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ చెడు ఉన్నా కానీ మన జోలికి రాదు ఈ మాల ధరించడం వల్ల. నైట్ నిద్రపోయేటప్పుడు కూడా మాల ధరించి నిద్రపోండి, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుందని చెప్పాను. ఆ పిచ్చి పిచ్చి కళ్ళన్నీ ఆగిపోతాయి, అప్పుడు ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు, నిద్రపోవచ్చు. తర్వాత ఇంకొకటి, నాన్ వెజ్ తినేటప్పుడు ధరించవచ్చా అన్నారు. ధరించవచ్చు నాన్ వెజ్ తినేటప్పుడు. అంటే ఇంట్లో ఉన్నప్పుడు తీయమంటారు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు తీసి బయటికి పోయినప్పుడు మనం ఉండే బిజీ లైఫ్లో తీయలేం. తీసినా కుడి చేత్తో తీయాలి, కుడి చేత్తో ధరించాలి. అలాంటప్పుడు ఉపయోగం ఏంటి? ఏమి ఇబ్బంది లేదు, వేసుకొని నాన్ వెజ్ అయిన తినండి. తర్వాత ఇంకా చాలామంది ఇంకా కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగారు, అటువంటి వాళ్ళకి కూడా చెప్తున్నాను. అసలు మీరు మనసులో ఏ డౌట్ పెట్టుకోనక్కర్లేదు, హ్యాపీగా 360 రోజులు 24 గంటలు ఈ కరుంగల్ మాలని మీ మెడలో ధరించి ఉండండి. నైట్ నిద్రపోయేటప్పుడు కూడా చాలామంది అడిగారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు కూడా ధరించవచ్చా అంటే ధరించండి, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే పూర్వ రోజుల్లో ఈ మాలతో చేసినటువంటి మంచాలు అటువంటి అన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళందరికీ బహుకరించేవాళ్ళు, తొందరగా సంతానం కలగాలి అనే ఉద్దేశంతో. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అంతేకాదు ఇంకా చాలా వస్తువులు కూడా తయారు చేస్తూ ఇచ్చేవాళ్ళు అనమాట. అది అందుకని ఈ మాల ధరించడం వల్ల రెస్ట్రిక్షన్స్, నియమాలు ఏమీ లేవు. మీరు ఎవరు చెప్పినా కానీ అవి వాళ్ళు ఎట్లా చెప్పారు, ఏ బేసిస్లో చెప్పారని అడగండి. రీసెర్చ్ చేశాను దీని గురించి ఎవ్రీథింగ్ మొత్తం టెంపుల్ వాళ్ళ దగ్గర కూడా కనుక్కున్నా ఫస్ట్లోనే. కాకపోతే కొంచెం మీకు చెప్పడం ఏంటంటే వన్ బై వన్ ఇంకా డౌట్లు ఏమన్నా వస్తాయని ఇన్ని రోజులు వేచి ఉన్నా, ఇప్పుడు మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తున్నా. ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు, ఆడ మగ అందరూ ధరించదగిన మాల, చిన్నపిల్లల కాడి నుంచి. మెయిన్ ఒకటే, అది ఒకటి ఏంటంటే నెలసరి టైంలో లేడీస్కి అప్పుడు మాత్రమే ఆ యొక్క 4 రోజులు తీసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని పసుపు నీళ్ళలో ముంచి ధరించాలి లేడీస్ వరకు. మనకంటూ ఏమీ లేవు, ఇది క్లియర్, ఓకేనా? కనుక అందరూ హ్యాపీగా ఉండండి కరుంగలి మాల ధరించి, ఇదే నా రిక్వెస్ట్ అనమాట. అంతేకాదు మన దగ్గర కొంతమంది ఆర్డర్ మీద అడిగారు, మనము చూడండి ఇది 16 mm కరుంగలి మాల. అంటే చాలామంది కొంతమంది స్వాములు అడిగారు అనమాట, దేవుడి మీద, అదే గుళ్ళల్లో పూజారులు స్వాములు అడిగారు, దేవుడికి అలంకరించాలి బాబు తెప్పిగలవా అంటే తెప్పిస్తాను స్వామి అని చెప్పి 16 mm కూడా తెప్పించడం జరిగింది. ఇది ఇంకా ఉన్నాయి మన దగ్గర విగ్రహాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా రాబోయే వీడియోలో మీ అన్నీ వివరిస్తూ ఉంటాను అనమాట. ఇది thank you so much. జై హింద్.